ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం దాటిన అవతరణ ఉత్సవాలు, ఊరేగింపులు తప్ప ప్రజల యొక్క జీవన స్థితిగతుల్లో పెద్దగా ఏమాత్రం మార్పు కనబడట్లేదు. ప్రజల ఆశలు, డిమాండ్లు, ఉద్యమకారుల యొక్క ఆకాంక్షలు అట్లాగే మిగిలిపోయినాయి కూడా. ఓట్లు దండుకునేందుకు మాత్రమే రాజకీయ పార్టీలు వాటిని నినాదాలుగా వాడుకుంటున్నారు. ఇక ఎన్నికల తర్వాత పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉంది. రాజకీయ పార్టీలు, నేతలు మాత్రమే మారుతున్నారు. పాలనా విధానాల్లో మాత్రం ఏమాత్రం మార్పు లేదన్నది ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇక చారిత్రక తెలంగాణ విద్యార్థి ఉద్యమం 1969 తర్వాత చరిత్రను తెలియజేసేందుకు ఏర్పడింది తెలంగాణ స్టడీ సర్కిల్. త్యాగాలతో, గాయాలతో, నిత్యం నిర్బంధంతో ముందుకు సాగినటువంటి ఈ తెలంగాణ మహాసభ. ఇక తెలంగాణ జనసభ 1997 to 98 రాజకీయ ద్రోహానికి బలి కాకుండా ప్రజా సంఘాల కూటమితో ఏర్పడింది తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితి. సో తెలంగాణ ప్రజా ఫ్రంట్ 2010 ఉద్యమాన్ని ఉరకలెత్తించాయి. ప్రస్తుతం ఈ ప్రాంత ప్రజల సమస్యలకు శాశ్వత పరిష్కారమైన ప్రజాస్వామిక తెలంగాణ ఆకాంక్ష మరుగున పడిపోయింది. ప్రజా సంఘాల చరిత్రలను కనుమరుగు చేసే ప్రయత్నాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇక త్యాగాల చరిత్రను ఆదర్శంగా నిలిపి ముందుకు సాగినటువంటిదే ఈ ఉద్యమం. తెలంగాణ ఉద్యమ సమయంలో సకల జనుల సమ్మె, సాగర హారాలు, మిలియన్ మార్చ్, ఇక వంట వార్పు, ఆట పాట, ధూమ్ధాం ధర్నాలు, నిరాహార దీక్షలు, ఇక ఇలాగే రాస్తా రూపాలు, ఇంకా పోరాట రూపాలు ఎన్నో మరెన్నో చూసాం. వీటన్నిటి లక్ష్యం నీళ్లు, నిధులు, నియామకాలు. ఉద్యమ కాలంలో పోలీసుల కాల్పుల్లో కొందరు చనిపోయిన వాళ్ళు ఎందరో మరెందరో, రాజ్యహింసకు బలైన వారు, తీవ్ర నిర్బంధానికి అణిచివేతకి గురైన వారు, బలిదానాలకు ఎదురుడిన వాళ్ళు మరెందరో, అక్రమ కేసుల్లో ఇరికించబడ్డవారు, అన్ని సమస్యలను ఎదుర్కొంటూ కూడా ప్రజల్ని చైతన్యపరిచింది ఆ ఉద్యమం. ఊరు వాడలను ఉప్పెన్లా కదిలించారు. రాజకీయ పార్టీలన్నింటినీ ఒక తాటిపై మీద తీసుకొచ్చిందే అది. ఆత్మగౌరవ పోరాటంలా స్వీయ పరిపాలన కోసం తెగించి పోరాడారు. ఉద్యమాల్లో గల్లీలో నుంచి రగిలింది ఆ ఉద్యమం. ఇక ఢిల్లీ పాలకులకు వణికించారు. తప్పనిసరిగా పార్లమెంటులో బిల్లు పెట్టేలా చేసి ఆమోదింప చేశారు ఈ తెలంగాణ వాళ్ళు. అమరుల త్యాగాల ఫలం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేలా చేసింది. ఇక తెలంగాణ ఉద్యమకారుల చైతన్యాన్ని, త్యాగాల చరిత్రల దేశ ప్రజలను ముందు ఆదర్శంగా నిలిపింది. ఇంతలా పోరాడి సాధించుకున్న తెలంగాణ భౌగోళికంగా ఏర్పడిన భౌతికంగా మాత్రం ఏమాత్రం మార్పు రాలేదు. పాలకుల అణిచివేతకే ఇందుకు కారణం. ఇక పాలకులు ఉద్యమకారుల ఊసే ఎత్తకపోవడం చాలా బాధాకరం. నేటికి తెలంగాణ ఉద్యమకారులు ప్రధాన డిమాండ్లైన తెలంగాణ ఉద్యమ చరిత్రను పాఠ్యాంశాల్లో బోధనాంశంగా చేర్చడం, మేధావులు ఉద్యమకారులతో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం ఇది ముఖ్యమైన విషయం. విద్యారంగ బలోపేతానికి నిధులు కేటాయించి ప్రైవేటు విద్యా సంస్థలను అరికట్టడం, ఉద్యమ కారణాలను రాష్ట్ర సాధనలో చూపించడం, ఉద్యమకారులపై మోపిన అక్రమ కేసులను రద్దు చేయడం, ఉద్యమ కాలంలో నిజాయితీగా పాల్గొని అరెస్ట్ అయినా కాకపోయినా కేసులు జైలు లేని ఉద్యమకారులందరినీ గుర్తించాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది.